నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ ఢిల్లీ high court single judge justice Sanjeev Narula ఒక తీర్పు ఇచ్చారు. ఈ కొన్ని కోర్టులలో, అంటే డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ కమిషన్లోను వేరే కోర్టులలోనూ నాన్ ప్రాక్టీసింగు, కనీసం లా పాస్ అవ్వని వాళ్ళు, ఎన్రోల్మెంట్ చేయని వాళ్ళు కూడా కోర్టు వేసుకుని అడ్వకేట్లుగా చలామణి అవుతున్నారు. ఇది ఇల్లీగలు, ఇది తప్పు, ఇది అనెతికలు, ఇట్లా చేయడానికి వీల్లేదు, ఇటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అని సంబంధిత అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా బార్ కౌన్సిల్లో ఎన్రోల్మెంట్ లేకుండా, అడ్వకేట్లుగా కాకుండా ఇట్లా ప్రాక్టీస్ చేయడం ఏంటి అని చాలా అంటే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది సదరు జడ్జి గారు. కరెక్టే మరి, కష్టపడి లా చదివి ఎన్రోల్మెంట్ అయ్యి ఈ విధంగా ప్రాక్టీస్ చేసే వాళ్ళ కడుపు కొట్టడం ఏంటి, ఇది చాలా తప్పు అని అందరూ అనుకుంటున్నారు. Thank you.